వర్ష ప్రభావిత ప్రాంతాల్లో ప్రజలెవరూ బయటకు రావద్దని ముఖ్యమంత్రి చంద్రబాబు పిలుపునిచ్చారు. రాష్ట్రంలో వర్షాల తీవ్రతపై ఆయన నిరంతరం సమీక్షిస్తున్నారు. వర్ష ప్రభావిత జిల్లాలకు తక్షణ సహాయ చర్యల కోసం జిల్లాకు 3 కోట్ల రూపాయల చొప్పున తక్షణం విడుదల చేయాలని అధికారులను సీఎం ఆదేశించారు. భారీ వర్షాలతో చనిపోయిన 8 మందికి ఒక్కొక్కరికి 5 లక్షల రూపాయల చొప్పున పరిహారం ప్రకటించారు. భారీ వర్షాలు ఆదివారం కూడా ఉంటాయన్న సమాచారంతో ప్రతి ప్రభుత్వ విభాగం పూర్తి అప్రమత్తతతో ఉండాలని చంద్రబాబు సూచించారు. ఈ మేరకు సీఎస్, డీజీపీ, మంత్రులు, ఇతర శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు. శ్రీకాకుళం, విశాఖ మధ్య ఇవాళ రాత్రికి తుపాను తీరం దాటుతుందని అధికారులు అంచనా వేశారు. ఉత్తరాంధ్రలోని 3 జిల్లాల్లో తీరం వెంట ఉన్న గ్రామాల ప్రజలను అప్రమత్తం చేయాలని సీఎం ఆదేశించారు. కలెక్టర్లు మరింత అప్రమత్తతతో ఉండాలన్నారు. వర్షాలు తగ్గే వరకు అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని ప్రజలకు చంద్రబాబు విజ్ఞప్తి చేశారు. ఇదే సమయంలో విపత్తు సమయాల్లో అధికారులు అలసత్వం కనిపిస్తే సహించేది లేదని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. ఉప్పలపాడు వాగులో కారు కొట్టుకుపోయి ముగ్గురు మృతి చెందిన ఘటనపై అధికారులను సీఎం వివరణ కోరారు. పాఠశాలలకు సెలవు ఎందుకు ఇవ్వలేదని అధికారులను ప్రశ్నించారు. భారీ వర్షాలు ఉన్న జిల్లాలో విద్యా సంస్థలకు సెలవు ప్రకటించేలా ప్రైవేటు సంస్థలు ప్రభుత్వ ఆదేశాలు పాటించాలని తేల్చెప్పారు. వాతావరణ శాఖ ఇచ్చే సమాచారం ఆధారంగా ముందు రోజే సెలవుపై ప్రకటన చేయాలన్నారు. అధికారుల నిర్లక్ష్యం వల్ల చిన్న ఘటన జరిగినా సహించేది లేదన్నారు. భారీ వర్షాలు ఉన్న జిల్లాలో సహాయక చర్యల కోసం జిల్లాకు 3 కోట్లు, కాస్త తక్కువ ప్రభావం ఉన్న జిల్లాలకు 2 కోట్ల చొప్పున నిధులు విడుదల చేస్తున్నామని వివరించారు. హుద్హుద్ తుపాను సమయంలో అనుసరించిన విధానాలను కలెక్టర్లు అధ్యయనం చేసి ప్రణాళిక సిద్ధం చేసుకోవాలన్నారు. వర్షాలు తగ్గే వరకు అత్యవసరమైతే తప్ప బయటకు రావద్దని ప్రజలకు విజ్ఞప్తి చేశారు. పట్టణ ప్రాంతాల్లో నీటి ప్రవాహాలకు అడ్డుగా ఉన్న నిర్మాణాలను యుద్ధ ప్రాతిపదికన తొలగించి నీరు బయటకు వెళ్లేలా చూడాలని సూచించారు. బుడమేరులో నీటి ఉధృతి తీవ్రంగా ఉందని మంత్రి కొల్లు రవీంద్ర అధికారులు తెలిపారు. బుడమేరు ఆక్రమణల వల్ల వరద సమయంలో సమస్యలు వస్తున్నాయని వివరించిన అధికారులు సమస్య పరిష్కారానికి అవసరమైన ప్రణాళికతో రావాలని సీఎం ఆదేశించారు. వరద ప్రాంతాల్లో వాగులపై వాహనదారులను అనుమతివ్వద్దన్నారు. ఈ విషయంలో కఠినంగా నిబంధనలు అమలు చేయాలన్నారు. కనకదుర్గ గుడిలో ప్రమాదం విచారకరం, భద్రతకు అవసరమైన చర్యలు తీసుకోవాలని చెప్పారు. కొండ ప్రాంతాల్లో ఉన్నవారిని అవసరమైతే ఖాళీ చేయించాలన్నారు. పునరావాస కేంద్రాల కోసం ఏర్పాటు చేయాలన్నారు. గర్భిణుల వివరాలు సేకరించి అవసరమైన సాయం అందించేందుకు సిద్ధంగా ఉండాలన్నారు.